కామారెడ్డి జిల్లా జుక్కల్ నియోజకవర్గం బిచ్కుంద మండలంలోని కద్గావ్ గ్రామంలో ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడంతో హర్షం వ్యక్తం చేస్తున్నారు. దీంతో తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ తీర్మానం చేసినందున నాగేశ్వరరావు ఆధ్వర్యంలో గురువారం రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మందకృష్ణ మాదిగ, దామోదర్ రాజనరసింహ, జుక్కల్ ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతరావులకు ధన్యవాదాలు తెలుపుతూ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. అనంతరం స్వీట్లు పంచుకుని సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో రాజు పటేల్, దండోరా నాయకులు పిరాజీ, కుశల్, మాధవ్, సందేవ్, నందేవ్, అశోక్, దివాకర్ తదితరులు పాల్గొన్నారు.
మాదిగ ముద్దు బిడ్డ మందకృష్ణ గారికి, మాదిగ ముద్దు బిడ్డ మందకృష్ణ గారికి, మాదిగ ముద్దు బిడ్డ దామోదర కృష్ణ గారికి, మాదిగ ముద్దు బిడ్డ దామోదర కృష్ణ గారికి.
ते बंद करून टाक, सगळ्याचा फोटो काढ.